ఎవరైనా దేవాలయ సొమ్మును తింటే ఎలాంటి శాపం వస్తుందో తెలుసా? శ్రీరాముడు రాజ్యపాలన సాగిస్తున్న సమయంలో అంతఃపురానికి సమీపంలో ఒక ధర్మగంటను కట్టేవారు. అన్యాయం జరిగిన వారు ఎవరైనా సరే ఆ ధర్మగంటను మోగిస్తే రాజుగారే వచ్చి న్యాయం చేసేవారు. కానీ ఆ ధర్మగంటను ఎవరూ ఎప్పుడూ మోగించలేదు. అయితే మొదటిసారి ధర్మగంటను మ్రోగించడంతో రాముల వారే ఆశ్చర్యపోయారు. వారికి ఎలాగైనా న్యాయం చేయాలి అని సభను ఏర్పాటు చేశారు. లక్ష్మణుణ్ణి పిలిచి గంటను మ్రోగించిన వారిని సభలోకి పిలిచికి రమ్మన్నారు. లక్ష్మణుడు వెళ్లి చూడగా అక్కడ ఒక కుక్క గంటను మ్రోగిస్తుంది. ఆ కుక్క మూతి మీద ఎవరో గట్టిగా కొట్టగా దాని మూతి పగిలి రక్తం కారుతుంది. ఆ కుక్క లక్ష్మణుణ్ణి చూసి ఇలా అంటుంది, ఓ లక్ష్మణ, నన్ను ఒకడు అన్యాయంగా కొట్టాడు, నాకు తగిన న్యాయం జరగాలి అని అంటుంది. అది విన్న లక్ష్మణుడు, సరే నువ్వు సభలోకి రా, రాముల వారు నీకు న్యాయం చేస్తారు అని అంటాడు. అది విన్న కుక్క, నేను నీచ జంతువుని, ప్రభు అనుమతి లేకుండా నేను సభలోకి రాకూడదు, వెళ్ళి రాముల వారి అనుమతి తీసుకునిరా అని చెబుతుంది. దాంతో లక్ష్మణుడు వెళ్లి విషయాన్ని చెప్పగా శ్రీరాముడు వెంటనే అనుమతి ఇచ్చాడు. అప్పుడు కుక్క సభలోకి ప్రవేశించి శ్రీరాముణ్ణి చూసి, ప్రభు, ఒక భిక్షగాడు నన్ను అనవసరంగా కొట్టాడు, అతన్ని శిక్షించి నాకు న్యాయం చేయండి అని చెప్పగానే శ్రీరాముడు వెంటనే భటులను పంపగా ఆ భిక్షగాడిని పట్టుకుని సభలోకి తీసుకుని వస్తారు. ఆ కుక్కను కొట్టావా అని శ్రీరాముల వారు భిక్షగాడిని అడుగుతారు. అప్పుడు అతను భయపడుతూ, అవును ప్రభు, కొట్టాను అంటాడు. ఎందుకు కొట్టావు అంటే, ప్రభు, నేను ఈ రోజు యాచన కోసం వెళ్ళి తిరిగి వస్తూ ఉంటే విపరీతమైన ఎండ వలన నాకు అలసట వచ్చింది. నేను అలా వెళ్తుంటే ఈ మార్గంలో కుక్క కనిపించింది. అది నన్ను చూసి మొరగలేదు, కరవడానికి కూడా రాలేదు. కానీ ఎండ వేడిమి వలన అప్పటికే విసిగిపోయి ఉండడం వలన ఎందుకో ఆ కుక్కను చూడగానే నా చేతిలో ఉన్న కర్రతో దానిని కొట్టాలనిపించింది, అందుకే కొట్టాను అని తన నేరాన్ని ఒప్పుకున్నాడు. అది విన్న సభలోని వారంతా అతన్ని శిక్షించాలి అని గట్టిగా కోరుకున్నారు. అప్పుడు వెంటనే శ్రీరాముడు ఆ శిక్ష వేసే బాధ్యతను కూడా కుక్కకే ఇద్దామని చెప్పి ఇతన్ని ఎలా శిక్షిద్దామని ఆ కుక్కని అడగగా అప్పుడు ఆ కుక్క ఇలా అంటుంది, ఇతడిని కళంగర క్షేత్రానికి ధర్మకర్తగా నియమించండి అని చెబుతుంది. వెంటనే శ్రీరాముడు అతన్ని కళంగర క్షేత్రానికి ధర్మకర్తగా నియమించి పల్లకిలో ఆ క్షేత్రానికి పంపిస్తారు. ఈ కళంగర క్షేత్రం చాలా ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రం. శివుడు హాలాహలం తాగి విశ్రాంతి తీసుకున్న క్షేత్రం. తరువాత శ్రీరాముడు కుక్కని అడిగారు, నిన్ను కొట్టిన అతడిని ఎందుకు ఆ క్షేత్రానికి ధర్మకర్తగా నియమించావు అని. అప్పుడు కుక్క, పూర్వజన్మలో నేను ఆ క్షేత్రానికి ధర్మకర్తగా ఉన్నాను, చాలా ధర్మంగా నా బాధ్యతను నిర్వర్తించాను. కానీ తెలుసో తెలియకో ఆలయ సంపదను తినడం వల్ల అనేక జన్మలుగా కుక్కగా జన్మిస్తూ ఉన్నాను. ఇక ఈ అల్పబుద్ధి కలిగిన బిచ్చగాడు ఎలాంటి జన్మ ధరిస్తాడో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎవరైనా సరే దేవాలయ సొమ్మును ఆరగిస్తే తరువాత వారి జన్మలు ఎంత భయంకరంగా ఉంటాయో చెప్పేందుకు ఈ కథ ఒక ఉదాహరణ. మరి మీరేమంటారు? అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.